సుంకరపాలెం శ్రీ చైతన్య పాఠశాలలో ఫ్యామిలీ బ్లూమ్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ విజయలక్ష్మి గిరిధర్ మాట్లాడుతూ మానవత విలువలకు శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఎల్లప్పుడూ పెద్దపీట వేస్తున్నాయని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తల్లిదండ్రులు కన్న కలలను సాకారం చేస్తూ ఉన్నత ర్యాంకులను సాధించడంలో పాఠశాల ఎప్పుడు అగ్రస్థానంలో ఉంటోన్న శ్రీ చైతన్య పాఠశాల పిల్లలతో చదువుతో పాటు మానవతా విలువలు, సంబంధ బాంధవ్యాలు, నవసమాజ స్థాపన వంటి ఉన్నతమైన లక్షణాలను ప్రతి విద్యార్థుల్లో పెంపొందించడం కోసం స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాం అనే పేరుతో చేపడుతోన్న విభిన్న కార్యక్రమాలు తల్లిదండ్రులను నోటితో వ్యక్తపరచలేని ఆనందాశ్చర్యాలకు గురి చేస్తున్నాయి. దీనిలో భాగంగా తల్లిదండ్రుల కష్టాన్ని, వారి పిల్లల కోసం చేసే చిన్న చిన్న త్యాగాలను, వారి యొక్క విలువను ప్రతి విద్యార్థి జీవితాంతం గుర్తుంచుకోవాలనే ఉద్దేశంతో తల్లిదండ్రులు ఇద్దరిని సన్మానించి వాళ్లకు పాదపూజ చేసి వారికి కాళ్ళు కడిగి నీళ్లను తల మీద వేసుకుంటూ తల్లిదండ్రుల మీద కృతజ్ఞత భావాన్ని, భక్తి భావాన్ని వ్యక్తపరిచే విధానాన్ని శ్రీ చైతన్య ఫ్యామిలీ బ్లూమ్ అనే కార్యక్రమాన్ని హై స్కూల్ విద్యార్థులకు నిర్వహించడం జరిగిందని వివరించారు. Uttarandhra executive A G M M V Suresh, Kakinada regional incharge P Gopinath ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుంకరపాలెం పాఠశాల డీన్ టి వెంకటరత్నం, యానాం పాఠశాల dean M Seshagirirao, A O Kumar, C C A incharge Abbas, Satyadurga మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నాన్న ఇద్దరు పాదాల మీద ఇద్దరు పాదాలకు దండం పెట్టు. పాదాలకు దండం పెట్టుకో. నీళ్లు నెత్తి మీద వేసుకో. కాళ్ళు కడిగిన నీళ్ళు.
సత్యమండి.
తాతకి దండం పెట్టుకున్నాను.
మన ఉపాధ్యాయుల పట్ల మంచి అంకిత భావంతో వారి స్థితికి వెళ్ళడానికి అవకాశం దొరుకుతుంది. అలాగే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, మనందరినీ ఇక్కడ సన్మానిస్తున్నారు, వెరీ వెల్. కానీ మరి వారిని సన్మానించుకునేటటువంటి రోజు ఒక రోజు ఉంది, ఉపాధ్యాయ దినోత్సవం. మరి ఆ రోజున
ఇక్కడ శ్రీ చైతన్య స్కూల్లోకి వచ్చే ప్రతి విద్యార్థిలోని ఫస్ట్ కనిపించేది వాళ్ళ తల్లిదండ్రుల ఆశలు, కలలేండి. అంటే నేను ఇక్కడ కుర్చీలో కూర్చోడానికి ముందుగా నేను ఒక అమ్మను కాబట్టి నా పిల్లల గురించి నేను నా భర్త ఎంత తపన పడ్డామో, అలాగే నా దగ్గరకు వచ్చే ప్రతి స్టూడెంట్ గురించి వాళ్ళ అమ్మ నాన్న ఎంత తపన పడుతున్నారనేది నాకు వాళ్ళ మోసే బ్యాగుల బరువులో వాళ్ళ అమ్మ నాన్నల కష్టం కనిపిస్తుంది, వాళ్ళ కలలు కనిపిస్తాయి. ఓకే, నేనే కాదు అన్ని విద్యా సంస్థల్లోని కూడా తల్లిదండ్రులు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, వాళ్ళ పిల్లల కోసం ఏవైతే కలలు కంటున్నారో అవి ఐఐటి సీట్లు కానివ్వండి, లేదా ఆల్ ఇండియా ర్యాంకులు కానివ్వండి, నీట్లు కానీ, ఇవన్నీ కూడా ఉపాధ్యాయులు పెట్టి డిఫరెంట్ డిఫరెంట్ షెడ్యూల్స్ ఇంట్రడ్యూస్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాళ్ళలో సక్సెస్ రేట్ పెంచుతూ ర్యాంకులు సాధిస్తున్నాం. ఐఐటియన్స్ అవుతున్నారు, నీట్లో నీట్లో ర్యాంక్ వస్తుంది, ఎంబీబీఎస్ చదువుతున్నారు. ఈ ఐఐటియన్స్ అయిన వాళ్ళంతా కూడా చక్కగా ఫారెన్లో సెటిల్ అవుతున్నారు. అంతా బాగానే జరుగుతుందండి. కాకపోతే వీళ్ళ ఎదుగుదలకు అరిగిపోయి మెట్లుగా మారినటువంటి పునాది రాళ్ళైనటువంటి పేరెంట్స్ మాత్రం ఎలా చెప్పాలంటే మరొక శతమానం భవతి సినిమాలో ప్రకాష్ రాజు జయసుధ అవుతున్నారు సార్. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఏం చేస్తున్నాయంటే స్మార్ట్ లివింగ్ ప్రోగ్రామ్ అనే ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇచ్చింది. గతంలో కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. ఈ స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాంలో పిల్లలు ఏదైతే మిస్ అవుతున్నారో మీకు తెలుసు, అంత కామన్గా ఉన్నదే సాంకేతిక రంగాల్లో కానీ విద్యా వ్యాపార రంగాల్లో కానీ అన్ని రంగాల్లోనూ కూడా దేశం చాలా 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 ముందుకెళ్ళిపోతా ఉంది, పురోగమిస్తూ ఉంది. కానీ చాలా ముఖ్యమైనటువంటి, చాలా సున్నితమైనటువంటి, చాలా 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 సున్నితమైనటువంటి కొన్ని విషయాల్లో మాత్రం ముందుకెళ్ళిపోవట్లేదండి, అధపాతాళానికి దిగజారిపోతుంది. అవేంటంటే అంటే జనరల్గా ఆ చక్రవర్తి కావాల్సినటువంటి శ్రీరామచంద్రుడు అంతటి ఆయన పితృవాక్య పరిపాలకుడై తండ్రి చెప్పిన ఒక్క మాట కోసం, తండ్రికి ఇచ్చిన మాట కోసం, తండ్రి ఇచ్చిన మాట నిలబెట్టడం కోసం అడవులు బాయిలయ్యారు. అత్యంత కఠోరమైనటువంటి వనవాస జీవితాన్ని చేసుకొచ్చారు. అలాగే తల్లిదండ్రుల్ని కావిడిలో మోస్తూ శ్రవణ కుమారుడు అద్భుతమైనటువంటి కొడుకుగా తన తనకి తల్లిదండ్రుల మీద ఉన్న వాత్సల్యాన్ని చూపించాడు. అటువంటి వాళ్ళు పుట్టిన దేశంలోనే, మన భారతదేశంలోనే వృద్ధాశ్రమాలు కూడా ఉంటున్నాయి. Old age homes old age homes ఇంత స్థాయికి, అంత ఉన్నతమైన స్థాయికి తీసుకురావడానికి అమ్మ ఎంత కష్టపడింది, నాన్న ఎంత కష్టపడుతున్నాడు అనేది పక్కన పెడితే అసలు అమ్మ నాన్నల ఉనికినే మర్చిపోతున్నారు. అసలు వాళ్ళు ఉన్నారనే విషయాన్నే మర్చిపోయే పరిస్థితి. ఇక్కడ తల్లిదండ్రులకు క్వశ్చన్ మార్క్ అయిపోతుందండి. అంటే మా పిల్లల గురించి మేము కలలు కనడం తప్ప వాళ్ళ ఉన్నతమైన భవిష్యత్తు తీర్చిదిద్దడం కోసం చిన్న చిన్న త్యాగాలు చేసైనా సరే మనం పలానాది వద్దు అనుకుని వాళ్ళ ఫీజులు కట్టడం, వాళ్ళకి బట్టలు కొనడం, వాళ్ళకి కావాల్సినవి అన్నీ చేయడం, వాడు బాగుంటే చాలు మన జీవితం ఎలాగా అయిపోయింది అని చెప్పి వాళ్ళ కోసం జీవితాన్ని అంతా త్యాగం చేయడం తప్ప ఏం జరుగుతుందో ఏం అర్థం కాని పరిస్థితి. సో జనరల్గా అన్ని విద్యా సంస్థల్లో ఏం జరుగుతుందంటే తల్లిదండ్రులు ఏదైతే మా వాడు మ్యాథ్స్ బాగా చేస్తాడండి, ఐఐటి అయితే బాగుంటుంది, మా అమ్మాయికి సైన్స్ అంటే చాలా ఇష్టం, మా అమ్మాయి చిన్నప్పటి నుంచి డాక్టర్గా చూడాలనుకుంటున్నారు, సో మా అమ్మాయికి ఎంబీబీఎస్ సీట్ రావాలి అని చెప్పి వాళ్ళు వచ్చి ప్రిన్సిపల్కో లేదా క్లాస్ టీచర్స్కో లేదా డీన్లకో ఎవరికో చెప్పడం, దానికి అనుగుణంగా ఆ పిల్లలకి తల్లిదండ్రులకి ఏది ఇష్టమో దానికి అనుగుణంగా ఆయా కేటగిరీలో చేసి డెవలప్ చేయడం, వాళ్ళని మంచి ర్యాంకులు ఇవ్వడం, అంతటితో పాఠశాల యొక్క పాత్ర హండ్రెడ్ పర్సెంట్ సఫలమైపోతుంది. కానీ శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో యాజమాన్యానికి ఏవైతే మిస్ అవుతున్నారో ఈ తల్లిదండ్రులు, అంటే మన స్కూల్ తర్వాత విద్యార్థి జీవితం, మన స్కూల్లో జాయిన్ చేసేటప్పటికి తల్లిదండ్రుల కలలు వాటిని నిలబెట్టడం ఎలా అనే ఆలోచన నుంచి పుట్టిందే ఈ స్మార్ట్ లివింగ్ ప్రోగ్రామ్. అందులో భాగంగా ఇప్పుడు మేము ఫ్యామిలీ బ్లూమ్ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందండి. అందులో ప్రతి విద్యార్థికి కూడా తల్లిదండ్రుల ఇంపార్టెన్స్ ఏంటి, అసలు అమ్మా నాన్నలు ఏంటి అనే విషయాన్ని పిల్లలకి ప్రతిరోజు ఒక నెలలుగా అసెంబ్లీలో ప్రతిరోజు తల్లిదండ్రుల గురించి చెప్తూ, వాళ్ళ ఇంపార్టెన్స్ గురించి చెప్తూ, వాళ్ళు పడే కష్టాన్ని చెప్తూ, వాళ్ళు చేసే త్యాగాలు చెప్తూ, వాళ్ళ కనే కలలు కలలను చెప్తూ, ఫైనల్ గా లాస్ట్ డే ఏం చేస్తామంటే ఒక సన్మానం చేస్తాము. ఆ సన్మానంలో అమ్మా నాన్నలకి పూజించి వాళ్ళ కాళ్ళు కడిగి వాళ్ళ పాదాల మీద ఉన్నటువంటి పువ్వులు నెత్తి మీద వేసుకుని, అంటే సర్వతీర్థాలు ఉన్నది తల్లిదండ్రుల పాదాల దగ్గరే, సర్వదేవతలు కొలువుండేది అమ్మా నాన్నల పాదాల దగ్గర అనే విషయాన్ని ప్రతి విద్యార్థి తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఫ్యామిలీ బ్లూమ్ కార్యక్రమం చేశామండి. దీనికి ఆ పేరెంట్స్ అంతా కూడా చాలా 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 సంతోషించారు. నాకు కూడా ఈ కార్యక్రమాలు చేసినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. కానీ ప్రతి విద్యార్థి కూడా దయచేసి ఆ తల్లిదండ్రులను మర్చిపోవద్దు, తల్లిదండ్రులను పూజించండి, ప్రేమించండి.